Hi guys, welcome back Mourya and Sourya family. మీకు నేను ఈరోజు టేస్టీగా చిక్కుడుకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అందుకోసం ముందుగా చిక్కుడుకాయలను వాష్ చేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. రెండు విజిల్లు వచ్చే వరకు వెయిట్ చేయాలి. అంతలోపల మనము ప్యాన్ పెట్టేసుకొని పల్లీలను వేయించుకుందాము. పల్లీలను బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నటువంటి పల్లీలను మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారము వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి చూసుకోవాలి. బాగా మెదిగిన తర్వాత వాటిని అన్నిటిని పక్కన పెట్టుకోవాలి. అలా తర్వాత టూ విజిల్స్ వచ్చిన తర్వాత వాటిని స్టీమ్ అంతా పోయే లోపల మనము కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియను, కర్రీ లీవ్స్, ఒక నాలుగు ఎండుమిర్చీలు కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ టమోటాలు యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత టమోటాలని బాగా మగ్గే వరకు మనము బాగా కలపాలి. స్టీమ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత వాటర్ అంతా వంపేసి అది గట్టిగా పిండేసి పక్కన పెట్టుకోవాలి చిక్కుడుకాయలను. తర్వాత ఇవంతా బాగా మగ్గిన తర్వాత చిక్కుడుకాయలన్నిటినీ వీటిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు బాగా వేగనివ్వాలి. బాగా కలుపుతూ ఈ అంత మిశ్రమం అంతా వాటికి పట్టేలాగా బాగా కలపాలి. అలా పట్టిన తర్వాత మనము పౌడర్ చేసుకున్నటువంటి పల్లీ పొడిని దీనిలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైనటువంటి టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ ఫ్రై రెడీ.